శివ పూజకు చివురించిన SIRI SIRI MUVVA, శివ పూజకు చివురించిన SIRI SIRI MUVVA,
SIRI SIRI MUVVA, SIRI SIRI MUVVA,
మృదు మంజుల పదమంజరి పూచిన పువ్వా,
SIRI SIRI MUVVA, SIRI SIRI MUVVA,
యతిరాజుకు జతి స్వరముల పరిమళమివ్వా,
SIRI SIRI MUVVA, SIRI SIRI MUVVA,
నటనాంజలితో బ్రతుకును తరించనీవా.
SIRI SIRI MUVVA, SIRI SIRI MUVVA.
T V tourism ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు SARANYA. ఈరోజు సిరిసిరిమువ్వ అనే కార్యక్రమంలో భాగంగా స్వర సాత్వికతో ఇంటర్వ్యూ. కూచిపూడి నాట్యంలో అత్యంత ప్రతిభ కనపరుస్తూ అందరినీ అలరిస్తున్న చిరంజీవి సాత్విక ఎన్నో ఇంటర్నేషనల్, నేషనల్, స్టేట్, డిస్ట్రిక్ట్ లెవెల్లో అవార్డులు, రివార్డులు సాధించి తన ఐదేళ్ల వయస్సులోనే ఎనభైకి పైగా ప్రదర్శనలు ఇచ్చి తన ముద్దు ముద్దు మాటలతో అందరినీ ఆకర్షిస్తున్న సాత్వికతో మాట్లాడదాం రండి. Hi Satvika, welcome to T V tourism.
Thank you.
T V tourism ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు VEERAMALLI SWARA SATHWIKA. నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా నాన్న పేరు వెంకట్రావు, మా అమ్మ పేరు దేవిశ్రీ. మా డాడీ టీచర్ జాబ్ చేస్తున్నారు. మా మమ్మీ వర్క్ ఉమెన్. పార్వతీపురం శ్రీకృష్ణ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా టీచర్ పేరు అనూష. మా కరెస్పాండెంట్ పేరు పిఎస్ఎన్ సార్. నా మొదటి గురువు పేరు ప్రియాంక మేడం. తర్వాత నేను విజయవాడ మా అమ్మమ్మ తాతయ్య ఇంటి దగ్గర ప్రియాంక మేడం దగ్గర నేర్చుకున్నాను. ఆ తర్వాత నేను శ్రావణి మేడం దగ్గర నేర్చుకున్నాను. తర్వాత బొబ్బిలిలో పద్మజ మేడం దగ్గర కూచిపూడి నేర్చుకున్నాను. ప్రస్తుతం ఎల్ రవికుమార్ గారి దగ్గర శిక్షణ తీసుకుంటున్నాను.
సాత్విక, నువ్వు ఇన్ని అవార్డులు రివార్డులు సాధించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఇవన్నీ ఎలా సాధించావో మా ప్రేక్షకులకి చెప్పవా?
రీసెంట్గా అక్టోబర్ నెలలోని ఇంటర్నేషనల్ నృత్యాంజలి డ్యాన్స్ కాంపిటీషన్లో సబ్ జూనియర్స్ ఫస్ట్ వచ్చింది. ఈ అవార్డు నాకు ఇచ్చారు. Vijayawada Silicon Andhra Guinness World Record కాంపిటీషన్లోని participate చేశాను. Two thousand sixteen December twenty ఫిఫ్త్న ఈ ప్రోగ్రాం జరిగింది. అందులో నాకు ఈ సఫ్ ఈ అవార్డు ఇచ్చారు. రీసెంట్గా విశాఖపట్నంలో జరిగిన Snehanjali arts Kuchipudi dance performance చూసి నేషనల్ టాలెంట్ అవార్డు నాకు ఇచ్చారు. రీసెంట్గా రాయ్పూర్లోని సంక్రాంతి ఫెస్టివల్ అప్పుడు నన్ను ఇన్వైట్ చేసి నా ప్రోగ్రాం చూసి సీఎం చేతులుగా నాకు ఈ అవార్డు ఇప్పించారు. మా స్కూల్ వాళ్ళు నా ప్రోగ్రామ్స్ చూసి నాకు సన్మానం చేసి నటరాజ్ బొమ్మని నాకు బహుమతిగా ఇచ్చారు. విజయవాడలో జరిగిన నా నృత్య ప్రదర్శన చూసి నవ్యాంధ్ర సంఘం వాళ్ళు నాకు ఈ సరస్వతీదేవిని, నాట్య గణపతిని బ బహుమతిగా ప్రజెంట్ చేశారు. రీసెంట్గా జరిగిన అక్టోబర్ నెల ఇంటర్నేషనల్ నృత్యాంజలి డ్యాన్స్ కాంపిటీషన్లో సబ్ జూనియర్స్ ఫస్ట్ వచ్చాను. అందులో నాకు ఈ కప్ప అవార్డు ఇచ్చారు. కూచిపూడి బెస్ట్ పర్ఫామ్ చేసినందుకు నాకు ఈ మెడల్స్ అన్నీ వచ్చాయి. నేను బర్లీలో పర్ఫార్మెన్స్ చేసినందుకు నాకు ఈ వీణ గిఫ్ట్గా ఇచ్చారు.
సాత్విక, నీ హాబీస్ ఏంటి?
My hobbies are reading books, playing and eating and dancing also. In future I become a scientist. నేను ఎప్పుడు అవుట్డోర్ గేమ్స్ అయినా ఇండోర్ గేమ్స్ అయినా ఆడుకుంటాను, కానీ మొబైల్ మా మొబైల్ గేమ్స్ మాత్రం యూస్ చేయను.
మొబైల్ గేమ్స్ మనకి చాలా హార్మ్ఫుల్, ముఖ్యంగా ఐస్కి. మొబైల్ గేమ్స్ ఆడకూడదు. So don't play mobile games.
Satvika success వెనుక వాళ్ళ అమ్మగారిది, వాళ్ళ నాన్నగారిది పాత్ర ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. నమస్తే మేడం.
నమస్తే. TV2RISM ప్రేక్షకులకు నా నమస్కారం. నా పేరు వీరమల్లి వెంకట్రావు. మా స్వస్థలం పార్వతీపురం, విజయనగరం జిల్లా. మా అమ్మాయి పేరు వీరమల్లి స్వరసాత్విక. తను ఒకటో తరగతి నుంచే డ్యాన్స్ పట్ల ఆసక్తి చూపడం చూసి వెంటనే తనకి తర్ఫీదు ఇప్పించి మొదటి కార్యక్రమంలోనే మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చినందుకు మేము ఆ ప్రతిభను గుర్తించి వెంటనే ఆమెకి గత ఐదు సంవత్సరాలుగా మేము ఆ నాట్యం కూచిపూడిలో తగిన తర్ఫీదు ఇప్పించి నేటికి ఒక వంద కార్యక్రమాలు వరకు కూడా దిగ్విజయంగా కార్యక్రమాలు పూర్తి చేస్తూ అందరి మన్ననలు పొంది ఈరోజు మా పాప ఇంకా రాబోయే రోజుల్లో అనేక అధిరోహ శిఖరాలు అధిరోహించి మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తుందని ఆశిస్తూ మీ అందరి ఆశీస్సులు కూడా మాకు కావాలని ఈ TV2RISM ఛానల్ ద్వారా మా అమ్మాయిని పరిచయం చేసినందుకు గాను TV2RISM ఛానల్ డైరెక్టర్ గారు అయినటువంటి MANI BHUSHAN గారు మరియు నీరజ మేడం గారికి మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
TV2RISM ప్రేక్షకులకు నా నమస్కారాలు. నా పేరు దేవిశ్రీ, స్వర సాత్విక వాళ్ళ అమ్మని. సాత్విక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంటే అసలు ఫస్ట్ తను డ్యాన్స్ చేస్తుంది అని అయితే నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో ఇంట్లో నార్మల్గా డ్యాన్స్ చేస్తూ ఉంటే డ్యాన్స్ చేస్తుంది అనుకున్నాను. స్కూల్లో ఫస్ట్ టైం యానివర్సరీకి తనకి వాళ్ళ స్కూల్లో ప్రియాంక మేడం తనకి డ్యాన్స్ నేర్పించినప్పుడు ఒక వన్ టూ అవర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. అలా వెయిట్ చేస్తూ కూడా తను డ్యాన్స్ చేసి అందరూ కూడా చాలా మెచ్చుకున్నారనమాట. వెంటనే ఒక పొలిటికల్ లీడర్ సీఎం ప్రోగ్రామ్కి తను ఇన్వైట్ చేసినప్పుడు అనిపించింది తనలో ఒక టాలెంట్ అనేది ఉంది, అందరినీ కూడా ఆకట్టుకునే ప్రతిభ తనలో ఉందని గుర్తించి తనకి కూచిపూడి నేర్పించాలి అని చెప్పేసి అప్పుడు ఆసక్తి కలిగింది. ఆ వెంటనే గురువులు ఎక్కడున్నారా, మంచిగా తనకి ఎవరు నేర్పించగలరు అని చెప్పేసి ఆ సమ్మర్ హాలిడేస్లో కూడా మాది విజయవాడ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రియాంక మేడం గారు ఒకరు ఉంటే తన దగ్గర భరతనాట్యం నేర్పించాను. ఆ మేడం కూడా ఫస్ట్ ఒక డ్యాన్స్ యాక్చువల్గా ఒక డ్యాన్స్ నేర్పించడానికి కొంత టైం అంటూ తీసుకుంటారు. తనైతే విత్ ఇన్ టెన్ డేస్లో ఒక డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చూసేసరికి మేడం అన్నారు, మేడం దీనిలో చాలా టాలెంట్ ఉంది, మీరు తను ఆపకుండా కంటిన్యూ చేయండి అని చెప్పినప్పుడు అనిపించింది ఓకే ఎంత కష్టమైనా పడి తన్ని ఇంకా ప్రోత్సహించాలి, అందులో తన్ని ఇంకా డెవలప్ చేయాలి అనే ఆసక్తి వచ్చింది. ప్రతి పెర్ఫార్మెన్స్ తను ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చింది. స్టార్టింగ్లో కొన్ని ఎక్స్ప్రెషన్స్ ఉండేవి కాదు, కానీ వాటిని అలా ఎప్పటికప్పుడు డెవలప్ చేసుకుంటూ వచ్చి తనదంటూ ఒక కొత్త కొత్త ట్రెడిషన్ అనేది చూపించింది అనమాట.
కూచిపూడి అంటే భరతనాట్యం అంటే ఇదే కాదు, ఇంకా దాంట్లో ఇంకా ఎన్ని మెలకులు ఉన్నాయో అవన్నీ ఎప్పుడు చెప్పినా ఏ టైంలో చెప్పినా నేర్చుకోవడానికి తను రెడీగా ఉండేది. ఒక రింగ్ డ్యాన్స్ కానీ మేకుల మీద డ్యాన్స్ కానీ, అమ్మ నాకు ఇది భయం అని చెప్పి ఎప్పుడు అనేది కాదు, ఎలా చేయాలో చెప్పు నేను నేర్చుకుంటాను, ఎంత టైం అయినా పర్లేదు నేను చేస్తాను అని చెప్పి అనేది. అలాగని కేవలం డ్యాన్స్ కనే కాదు, చదువులో కూడా తన యొక్క ప్రతిభను చూపిస్తూ వచ్చింది. ఇప్పుడు చదువుకునే టైం చదువుకి ఇచ్చేది, అలాగే గేమ్స్ ఆట బయట ఆడుకోవడానికి చూస్తే, అలాగే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఉంది అనేసరికి రాత్రిపూట అయినా సరే ప్రాక్టీస్ చేసే వెళ్ళేది. ఏదైనా పెర్ఫార్మెన్స్ ఇవ్వాలి అంటే ముందుగా ప్రాక్టీస్ చేసే తన ప్రోగ్రామ్కి అటెండ్ అయ్యేది. ఏ ఇప్పటి వరకు ఇన్ని ప్రోగ్రామ్స్ అంటూ తను చేసింది కానీ ఒక్క ప్రోగ్రామ్ కూడా ఫెయిల్యూర్ అనే మాట లేదు. ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరు తన డ్యాన్స్ చేశాక ఏ ఒక్కరు కూడా నెక్స్ట్ ఇంకో రెండు మూడు పెర్ఫార్మెన్స్లు వచ్చి అడిగేవాళ్ళు, మాకు మా దగ్గర ఇలా ఈ పెర్ఫార్మెన్స్ ఇప్పిస్తారా పాప చేత, ఇక్కడ తీసుకొస్తారా అక్కడ తీసుకొస్తారా. ఆ మాటలు నాకు చాలా ఆనందంగా అనిపించేవి. నెక్స్ట్ ఈ పెర్ఫార్మెన్స్కి కేవలం నా ఒక్క కృషే కాదు, నా మా హస్బెండ్ తను చాలా కోఆపరేటివ్ అనమాట. మావయ్య ఇక్కడికి నేను వెళ్ళాలి అంటే వెంటనే తను కోఆపరేట్ చేసేవాళ్ళు, తను సహకారం కంప్లీట్గా. అలాగే గురువులు కూడా, ఈ మేడం ఈ ప్రోగ్రామ్ ఉంది ఈ టైంకి అనేసరికి వాళ్ళు అలాగే ఈ ప్రోగ్రామ్ అయితే పాపకు బాగుంటుంది, ఈ విధంగా తనకి నేర్పిస్తే బాగుంటుంది అని తీసుకువెళ్ళేవాళ్ళు. అలాగే ఇంట్లో వాళ్ళ కోఆపరేషన్ కూడా, ఏ టైంకి వెళ్ళినా సరే ఏ టైంకి వచ్చినా సరే తనకి తగ్గ అన్ని విధాలుగా కూడా కోఆపరేట్ చేసేవాళ్ళు. నిజంగా చెప్పాలంటే దేవుడి యొక్క ఆశీస్సులు దాని మీద కంప్లీట్గా ఉన్నాయనే నేను అనుకుంటున్నాను. అలాగే దేవుడి ఆశీస్సులతో పాటు పెద్దవాళ్ళందరి ఆశీస్సులు తన మీద ఎప్పుడు ఉండాలని, తను ఒక మంచి స్టేజ్లో ఉండాలని, ఒక మంచి డాన్సర్గా గుర్తింపు పొందాలని, అలాగే దేశంలో కానీ ఎక్కడైనా సరే స్వరసాత్విక ఒక డాన్సర్ అనే గుర్తింపు రావాలని నేను కోరుకుంటున్నాను. కేవలం డాన్సే కాదు, తన చదువులో కూడా ఒక మంచి స్టేజ్లో ఉండాలని, ఇంటి ఇంట్లో ఉన్న అందరికీ మంచి పేరు తీసుకురావాలని, సమాజంలో తనకంటూ ఒక గుర్తింపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ TV2RISM వాళ్ళకి ఈ అవకాశం ఇచ్చి నా కూతురు యొక్క ప్రతిభని ఇలా అందరికీ అందరి ముందు ప్రదర్శిస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
తన గురువుల్లో ఒకరైన శ్రావణి మేడం గారు ఇప్పుడు మనతోటే ఉన్నారు. వారి మాటల్లో సాత్విక గురించి తెలుసుకుందాం.
TV2RISM ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రావణి అండి. నేను పార్వతీపురంలో డాన్స్ టీచర్గా చేస్తున్నాను. ఇక్కడ మాది కావ్యశ్రీ నృత్య కళాశాల అని ఒక డాన్స్ స్కూల్ని కూడా పెట్టడం జరిగింది. ఐదు సంవత్సరాలు బట్టి ఆ డాన్స్ స్కూల్లో చాలామంది స్టూడెంట్స్ బయటకు వెళ్ళి చాలా మంచి ప్రదర్శనలు ఇస్తున్నారు. వెళ్ళిన ప్రతి పిల్లలు నేషనల్, ఇంటర్నేషనల్ వరకు కూడా వెళ్ళారు. అలాగే నేను సన్ రైజ్ స్కూల్లో కూడా వర్క్ చేస్తున్నాను. అక్కడ పిల్లల్ని కూడా బయటకు తీసుకెళ్ళడం జరిగింది. సాత్విక మా స్కూల్ స్టూడెంట్ అండి. చాలా బాగా చేస్తుంది. తను మా స్కూల్లో చేస్తూ ఎన్నో అవార్డులు గ్రహించింది. ఆ వాటితో పాటు ఇంకా ఇంకా ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
ఈ అవకాశం ఇచ్చినందుకు TV2RISM వాళ్ళకి మా ధన్యవాదాలు.
సాత్విక వాళ్ళ నాన్నమ్మ గారు, తాతయ్య గారు మనతోనే ఉన్నారు. సాత్విక సక్సెస్ వెనక వాళ్ళ పాత్ర ఏంటో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. నమస్తే మేడం.
TV two రిజమ్ వారికి నమస్కారం అండి. నా పేరు వి తవిటరాజు. నేను వ్యవసాయ డిపార్ట్మెంట్లో ఏఓగా చేసి రిటైర్ అయి ఉన్నాను. నాకు ఇద్దరు కుమారులు, ఇద్దరు అమ్మాయిలు. అందులో రెండో కుమారుడైన వెంకట్రావుకి ఈమె మొదటి పాపగా ఉంది. ఆమె చిన్నప్పటి నుంచి ఈ నాట్య ప్రదర్శనలో అన్ని విధాలా అభివృద్ధి చెందుతూ దాని కారకురాలైన వాళ్ళ అమ్మగారి సహాయ సహకారాలతో ఈ రోజు వరకు మంచి స్థితిలో ఎదిగి ఉన్నది కాబట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన TV2RISM వారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు రాజేశ్వరి. మా నా మనవరాలు స్వరసాత్విక డ్యాన్స్లో అన్ని విధాల ప్రోత్సాహంతో ప్రజెంట్ ఎన్నో ప్రైజులు అందుకుంది. చాలా సంతోషంగా మాకు ఉంటుంటుంది. ప్రతి పండక్కి మేము అందరం కలిసేటప్పుడు డ్యాన్స్ ప్రోగ్రాం తప్పనిసరిగా చూస్తాం. మా కుటుంబం అందరమే సంతోషిస్తాం. ఎక్కడ ప్రోగ్రాం అయినా మేము చాలా ఆనందిస్తున్నాం. చిన్న వయసు నుంచి ఇంత ఆనందంగా చేస్తున్న అమ్మాయిని చూస్తే మాకు ఎంతో గర్వకారంగా ఉంటుంది. కాబట్టి ఇంకా ప్రయోజకురాలు అవ్వాలి, ఇంకా ఎంతో ఆశిస్తున్నాం. ఆనందంగా వాళ్ళ అమ్మగారు చాలా ప్రోత్సాహంతో, తల్లి ప్రోత్సాహం ఎక్కువ, ఆమె దీనివల్ల ఇంతవరకు వచ్చింది. మా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి తాతయ్య నానమ్మది.
సాత్విక, నువ్వు ఇన్ని అవార్డులు సాధించావు కదా, నీ పర్ఫార్మెన్స్ మా ప్రేక్షకులకు చూపిస్తావా?
కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం కస్తూరీ తిలకం లలాటఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి. గోపస్త్రీ గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి. విజయతే గోపాల చూడామణి. విజయతే గోపాల చూడామణి. బాల గోపాల కృష్ణ పాహి పాహి నీలమేఘ శరీర నీలమేఘ శరీర నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాల నంద బాల గోపాల కృష్ణ పాహి పాహి. నీలమేఘ శరీర నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాల నంద బాల గోపాల కృష్ణ పాహి పాహి. నీలమేఘ శరీర నిత్యానందం దేహి నీలమేఘ శరీర నిత్యానందం దేహి నీలమేఘ శరీర నిత్యానందం దేహి బాల నంద బాల గోపాల కృష్ణ పాహి పాహి. నీలమేఘ శరీర నీలమేఘ శరీర నిత్యానందం దేహి నిత్యానందం దేహి బాల గోపాల కృష్ణ పాహి పాహి.
తద్దిత్తగండగజం తరి తక తచ్చం తకదికు కృతకృతం తగదిత్తగడగజం తరి తచ్చం తకదికు కృతకృతం తద్దిత్తగడగజం తరి తకదికు కృతకృతం తగదిత్తగడగజం తరి తచ్చం కృతకృతం తద్దిత్తగడగజం తరి తగ తగడగజం తరి తగడగజం తరి తగది తగడగజం తరి తగడగజం తరి తది గిణత తక తది తరగడగ తకదికు తదిం గిణత తద్దిం గిణత తక తద్దిం తరగడగ తక దిక్కు తద్దిం గిణత తై తదిం తరగడగ తక తదిం తరగడగ తక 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 తక.
కలభ సుందర గమన కస్తూరి శోభిత నన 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 నళిన దళయతనయన నంద నందన నళిన దళయతనయన నంద నందన నళిన దళయతనయన నంద నందన మిళిత గోపవధూజన కోటి మోహన మిళిత గోపవధూ జన మీనాగ కోటి మోహన మిళిత గోపవధూ జన మీనాగ కోటి మోహన దళిత సంసార వందన దారుణ వైరీనాశన దళిత సంసార వందన దారుణ వైరీనాశన బాల గోపాల కృష్ణ పాహి పాహి.
తత్తిత్త తగ తత్తిత్త తగదికు తత్తిత్త తదిం గిణత తత్తిత్త తగ తత్తిత్త తగదికు తత్తిత్త తదిం త్రగడగ తత్తిత్త తదిం గిణత తగ తత్తిత్త తదిం త్రగడగ తగదికు తత్తిత్త తదిం గిణత తదిం గిణత తదిం గిణత తత్తిం గిణత తత్తి గిణత తత్తి కృతకృతం తదిం త్రగడగ తదిం త్రగడగ తదిం.
TV tourism ప్రేక్షకులకు ఇంతవరకు నా సక్సెస్ఫుల్ స్టోరీని చూశారు కదా, ధన్యవాదాలు. All the best to T V tourism.
సిరిసిరిమువ్వ కార్యక్రమంలో భాగంగా చిన్నారి సాత్విక ఇంటర్వ్యూ సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ వీడియోని TV2RISM ప్రేక్షకులందరూ వాచ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
All the best to T V tourism.